యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇది నా వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుకుందాము. అతనికి నలభై ఏండ్లు నిండ వచ్చినప్పుడు ఇశ్రాయేలీయులను తన సహోదరులను చూడవలెనన్న బుద్ధి పుట్టెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ కార్యక్రమ వాక్య విశ్లేషణ కార్యక్రమ వీక్షకులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి, ఈ సమయాన్ని బట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇది ఇరవై ఆరు నిమిషాలు, లేకపోతే అంతా కలిపి ఇరవై తొమ్మిది నిమిషాల స్లాట్ ఇది. ఒక మూడు నిమిషాలు యాడ్లకి వాటికి వెళ్ళినా కానీ ఇరవై ఆరు నిమిషాల సందేశం. ఈ మధ్యలో పాట పెట్టి, ఒక చరణం పెట్టి, ఒక రెండు మూడు నిమిషాలు టైం వేస్ట్ చేయడం ఎందుకని డైరెక్ట్గా వాక్యంలోకి వెళ్తున్నాం. ఈ కార్యక్రమానికి రండి. అరగంట అంటే మనం ఈజీగా ఓ పదిహేను ఇరవై రీల్స్ చూసామంటే అయిపోతుంది. ఈరోజు చాలామంది అలా ఒక సీరియల్ చూసేంత టైమే, ఒక పెద్ద సినిమా మూడు మూడున్నర గంట ఉన్న సినిమా చూసేంత సమయం కూడా కాదు, షార్ట్ టైం. కనుక ఈ షార్ట్ టైం మీరు ప్రభువు కోసం కేటాయించాల్సిందిగా కోరుతున్నాం. ఇలా మీ సమయాన్ని మీరు ఇన్వెస్ట్ చేసినట్లయితే, దీన్ని పెట్టుబడిగా పెట్టినట్లయితే, ప్రభు సన్నిధిలో గడిపినట్లయితే ఇది వేస్ట్ కాదు. కాబట్టి ఈ సమయంలో మనం ఆలోచించాల్సిన విషయాల్లోకి వచ్చేద్దాం. దానికి ముందుగా ఒక చిన్న ప్రకటన. పద్నాలుగో తేదీ అనగా అక్టోబర్ పద్నాలుగు కాదు, సెప్టెంబర్ పద్నాలుగు అనగా రేపు. రేపు ఆదివారం, ఈరోజు శనివారం, రేపు ఆదివారం. రేపు ఆదివారం సాయంకాలము ఆరున్నర గంటల నుంచి టౌన్ హాల్లో అనగా కింద ఉన్నటువంటి ఆ రూమ్లో, చిన్న రూమ్లో, చిన్న హాల్లో, చిన్న హాల్ అయినప్పటికీ కూడా అక్కడ ఒక వంద మంది, వంద మంది కాదు, ఓ నూట యాభై మంది ఈజీగా పట్టేటువంటి హాల్ కనుక ఆ హాల్లో జరగబోయేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Gideon Mission Church వారు ఏర్పాటు చేస్తున్న Gideon church mission mission church యవనస్తుల చేత పాటలు ఆరాధన జరగబోతున్నాయి. గిదియోన్ చర్చ్ మెంబర్స్ అయినటువంటి షాలేం రాజు గారు, జయపాల్ గారు మరియు సావియో సాబు గారు ఆహ్వానిస్తున్నటువంటి ఈ ఉజ్జీవ కూడికలో పాస్టర్ డానియల్ రాజశేఖర్ గారు, రాజశేఖర్ డానియల్ గారు మరియు నేను వాక్య పరిచర్య చేయబోతున్నాం. పాస్టర్ సంతోష్ లేదా వి సంతోష్, వి సంతోష్ అబ్రహాం అని చెప్పబడిన నేను శాంతి టీవీలో గత ఆరు సంవత్సరాలుగా ప్రసంగికుడిగా, ప్రభు కృపను బట్టి ప్రసంగికుడిగా ఉన్న నేను ఇద్దరం వాక్యం పరిచర్య చేయబోతున్నాం. ఈ మంచి అవకాశాన్ని మీరు వినియోగించుకొని ఖచ్చితంగా పాల్గొనండి. పెద్ద పెద్ద వీఆర్సీ గ్రౌండ్ మీటింగ్లకు, ఏబిఎం కాంపౌండ్ మీటింగ్లకు, స్టేడియంలో మీటింగ్లకు వెళ్ళడం వెళ్ళడం అలవాటే, కానీ ఈ చిన్న మీటింగ్లకు వెళ్ళడం చాలామందికి ఇంట్రెస్ట్ లేదేమో అనిపిస్తుంది. ఆ ఏం చెప్తారు, ఏంట్లే, ఎందుకులే, ఎక్కువ మంది వస్తే వాళ్ళని ఎవరిని పెద్ద పలకరించాల్సిన అవసరం లేదు, గుంపులో డాష్ అన్నట్టుగా వెళ్ళొచ్చు పోవచ్చు అని అనుకుంటున్నారు. చిన్న మీటింగ్ రండి, చిన్న మందగా కూడుకుంటున్నాం, చిన్న గుంపుగా కూడుకుంటున్నాం, శేషంగా కూడుకుంటున్నాం. కాబట్టి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Don't miss this opportunity to listen to the word of God, to listen to the voice of God and to be blessed by the Lord. దేవుని చేత దీవించబడడానికి ఇది ఒక మంచి అవకాశం కనుక ఇప్పటికే ఇంచుమించు ఏడెనిమిది సార్లు మీకు ప్రకటనలు చేశాను. వాట్సాప్లో మెసేజ్ పెట్టాను, కొంతమందికి ఎస్ఎంఎస్ పెట్టాను. నా ప్రయత్నం నేను చేస్తున్నాను. అంతేకాకుండా మా సహోదరులు పాస్టర్ డి విజయరత్నం గారు మరియు బ్రదర్ షాలేం రాజు గారు మరియు సావియో గారు, వీరు మిమ్మల్ని గృహ మీ గృహాలను దర్శిస్తూ మీకు వ్యక్తిగతంగా ఇన్విటేషన్లు ఇస్తూ వస్తున్నారు. కానీ ఈ మీటింగ్ ద్వారా ఏదో జరగబోతుంది, మీ జీవితంలో ఏదో జరుగుతుంది కనుక మీకు ఒక మంచి అవకాశం, రండి. ఉచిత ప్రవేశం, దీనికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు ఏం లేదు, మీరు ఉచితంగా రావచ్చు. కాకపోతే మొదటి సందేశం అయిపోయిన తర్వాత కానుకలు పడతాం, స్వేచ్ఛార్పణలు, ఫ్రీ will offerings మీరు సమర్పించవచ్చు ఈ పరిచర్య కోసం. మీకు తోచినంత విధంగా ప్రభు మిమ్మల్ని ప్రేరేపించిన విధంగా కానుకలు సమర్పించండి. అక్కడ ఆ హాల్కి వాటికి ఇంచుమించు రెండున్నర వెయ్యి రెంట్ అవుతుంది, ప్లస్ ఒక పాంప్లెట్లు ఇటువంటి చేయడానికి ఒక వెయ్యి రూపాయలు అవుతుంది. తర్వాత చిన్న అల్పాహారం, చిన్న రిఫ్రెష్మెంట్ ఇవ్వడానికి ఓ మూడు వేలు నాలుగు వేలు అవుతుంది. తర్వాత ఎవరైనా గెస్ట్ ప్రీచర్స్గా వస్తున్న వాళ్ళకి ఏదైనా ఆఫరింగ్ ఇవ్వాలి. ఇటువంటి ఖర్చులన్నీ ఉంటాయి కనుక ఇంచుమించు ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతున్న మీటింగ్ ఇది. కాబట్టి ఈ మీటింగ్ ఖర్చులు ఉన్నాయి కనుక మీరు ప్రార్థించండి. మీరు మొత్తం చేయమని చెప్పడం లేదు, కానీ మీరు ప్రభు ప్రేరేపించిన కొలది ఈ మీటింగ్కి వచ్చి మీరు ఇవ్వచ్చు. అలాగని ఫోన్పే నంబర్లు, గూగుల్ పే నంబర్లు మేమేమి ఇవ్వడం లేదు, వాటి యొక్క అవసరత కూడా లేదు. మీరు రావడం ముఖ్యం, మీ ధనము కన్నా మీరే ముఖ్యం, మీరు ముఖ్యం. ఒకవేళ మా దగ్గర ఆఫరింగ్ వేయడానికి ఏం లేదంటే నో ప్రాబ్లం, వేయాల్సిన అవసరం లేదు.
ఆఫరింగ్ వేయలేకపోతున్నామని బాధపడి మీరు దీన్ని ఆగాల్సిన అవసరం లేదు. ఎక్కడో ఆటోకి వచ్చి మేము దూరం నుంచి వచ్చి మళ్ళీ ఆఫరింగ్ వేయడం అంటే మాకు రిస్కే కదా అని మీరు భావించాల్సిన అవసరం లేదు. మీరు ధైర్యంగా ఉండండి. ఆఫరింగ్ ఆ స్టిక్ వచ్చినప్పుడు పాస్ చేసేయండి, బ్యాగ్ వచ్చినప్పుడు పాస్ చేయండి, నో ప్రాబ్లం. దానిలో ఏదో తక్కువగా వేసినంత మాత్రాన ఆత్మీయుడని, వేయనంత మాత్రాన ఆత్మీయులు కాదని మనం అనుకోవడానికి వీల్లేదు. ధన సమర్పణ కాదు, కానీ దేహ సమర్పణ, జీవిత సమర్పణ అనేది ప్రాముఖ్యమైన విషయం. డబ్బు లక్ష లక్షలు ఇవ్వచ్చు, వేలు వేలు ఇవ్వచ్చు, అది ప్రాముఖ్యం కాదు. జీవితాన్ని సమర్పించడం, మనల్ని మనం సమర్పించుకోవడం అనేది ప్రాముఖ్యమైన విషయం. మీ సమయాన్ని దేవుని కోసం ఇవ్వడం అనేది ప్రాముఖ్యమైన విషయం. కానీ డబ్బు గురించి మాట్లాడడం నాకు ఇష్టం లేదు. డబ్బు వస్తుంది, పోతుంది, డబ్బు ఈరోజు ఉంటుంది, తర్వాత ఖర్చు అయిపోతుంది. ఒక వ్యక్తి శాశ్వతంగా ధనవంతుడిగా ఉండడు, ఒక వ్యక్తి శాశ్వతంగా దరిద్రుడిగా కూడా ఉండడు. లక్షాధికారి అయిన వాడు కోటీశ్వరుడు అవ్వచ్చు, కోటీశ్వరుడైన వాడు లక్షాధికారి కావచ్చు. కాబట్టి డబ్బు is not important, money is not important. దేవుడు ఇస్తాడు, ఇచ్చాడు. ఈ ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు నా పరిచర్యలో నేను ఎవరిని అడగకపోయినప్పటికీ దేవుడు నాకు కావలసినవి ఇన్ని ఇచ్చాడు. ఎవరో ఒకరి ద్వారా ఎవరో ఒకరి ద్వారా ఇప్పిస్తూనే ఉన్నాడు. దేవుడు నమ్మదగిన వాడు. దేవుడు ధారాళంగా దయచేసేటువంటి దేవుడు. ధారాళంగా దయచేసాడు అనుకోండి, మనం చెడిపోయేటువంటి అవకాశం ఉంది, పక్కదారి పట్టేటువంటి అవకాశం ఉంది, నాకేంట్లే బాగా డబ్బు ఉందిలే అని. ఒక వ్యక్తిని గురించి కొంతమంది చెప్పిన మాట ఏంటంటే, మొదట్లో బాగానే ఉన్నాడండి, మన దగ్గరికి వస్తున్నాడు, మన ఫెలోషిప్కి వస్తున్నాడు, కొద్దిగా డబ్బులు చేతిలో పడేసరికి ఇక మనల్ని మర్చిపోయాడు, మేము రాలేము, బిజీ అన్నట్టుగా ఉన్నాడండి, సహకరించలేకపోతున్నాడని చెప్తున్నారు. కొంతమంది డబ్బు రాగానే మారిపోతుంటారు, వాళ్ళ బుద్ధులు మారిపోతుంటాయి. డబ్బు వచ్చినా రాకపోయినా మనం దేవుని బిడ్డలను ప్రేమిస్తూ దేవుని పరిచర్యను ప్రోత్సహిస్తూ ఉండాలి అనడానికే ఇన్ని మాటలు చెప్పాను. కనుక ఈ కూడికి తప్పక రావాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు మళ్ళీ రేపు చెప్తాను, మళ్ళీ తర్వాత చెప్పలేను. చిన్న ప్రార్థన చేసుకుందాం ఈ కూడిక నిమిత్తమై. ఈ కూడికలో మీరు రాబోతున్నారు, దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించాలని ప్రార్థన చేయబోతున్నాం. ఈ కూడికలో దేవుని వాక్యం చక్కగా బోధించబడాలని, దేవుని కార్యాలు జరగాలని ప్రార్థన చేస్తాం ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన మా దేవా, మాకిచ్చిన మంచి దినము కొరకే మీకు వందనాలు. SHANTHI TV కొరకు, SHANTHI TV బృందం కొరకే మీకు వందనాలు. ఈ ఛానల్ ఇంకా అనేకమైన ప్రాంతాలకు వెళ్ళగలటు సాయం చేయండి. ఈ ఛానల్ ద్వారా ఇవ్వబడుతున్న కార్యక్రమాలన్నింటి కొరకే మీకు వందనాలు. ఈ ఛానల్లో మాట్లాడుతున్న మీ దాసులందరి కొరకే మీకు వందనాలు చేయిస్తున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా రేపు జరగబోతున్న ఉజ్జీవ కూడిక కొరకే మీకు వందనాలు. ఘనంగా జరిగించండి, అవసరతలు మీరు తీర్చండి, ఆర్థిక వనరులు మీరు సమకూర్చండి, అద్భుతములు జరిగించండి ప్రభువా. రోగులైన వారు వచ్చినప్పుడు వారు యేసు నామములో ప్రార్థిస్తుండగా, దైవజనులు ప్రార్థిస్తుండగా స్వస్థతలు అనుభవించగలటు సాయం చేయమని అడుగుకుంటున్నాం ప్రభువా. అయ్యా, వాక్యము వెల్లడి అవుతూనే వారి జీవితాల్లో గొప్ప వెలుగును మీరు కలుగు చేయండి ప్రభువా. వాక్యం ద్వారా ప్రజలు దీవించబడగలటు సాయం చేయండి. చక్కటి వాక్య సందేశం మేము విన్నాము, ఆత్మీయంగా దీవించబడ్డామనే సాక్ష్యాలు మేము వినగలటు సాయం చేయమని అడుగుకుంటున్నాం ప్రభువా.
యేసయ్యా మీకు వందనం చేయిస్తున్నాం. ప్రజలకు ఉన్నటువంటి అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకు ఉన్న తలనొప్పులు కావచ్చు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు కావచ్చు, షుగర్లు కావచ్చు, బీపీలు కావచ్చు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ అవన్నీ యేసు నామములో తొలగిపోగలటు సాయం చేయమని అడుగుకుంటున్నాం ప్రభా. వాతావరణం, కరెంటు, ప్రతిదీ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అన్ని చక్కగా జరగగలటు సహాయం చేయమని అడుగుకుంటున్నాం. ఇప్పటి వరకు జరిగిన కూడికలన్నిటికన్నా ఈ కూడిక ఘనంగా జరగగలటు సహాయం చేయండి. విస్తారమైన ప్రజలను మీరు తోడుకొని రండి ప్రభువా. తండ్రి మీకు వందనాలు, మీకు వందనాలు, మీకు వందనాలు చేయిస్తున్నాం. పాస్టర్ రాజశేఖర్ డానియల్ గారి కొరకై మీకు వందనం చేస్తున్నాం. మీ దాసుని నిలబెట్టుకొని మీరు బలంగా వాడుకోమని అడుగుకుంటున్నాం ప్రభువా. మీరు వాడుకుంటున్నారు, అందును బట్టి మీకు వందనం చేయిస్తున్నాం. మీ దాసుని కొరకు ప్రార్థన చేస్తున్నాం అయ్యా. రెండో వర్తమానం అందిస్తున్నాం. మీ దాసుని కొరకై మీకు వందనం చేస్తున్నాం. పాటలు పాడుతున్న బిడ్డల కొరకై మీకు వందనం చేస్తున్నాం. వర్షిప్ చేస్తున్న వారి కొరకై మీకు వందనం చేస్తున్నాం. అధ్యక్షత వహిస్తున్న వారందరి కొరకై మీకు వందనం చేస్తున్నాం ప్రభువా. ఈ సమయంలో మమ్మల్ని అందరినీ మీ చేతిలో సమర్పిస్తూ ప్రభువా, రేపు మీటింగ్లోను ఈరోజు ఈ ఎపిసోడ్ను మీరు మాతో మాట్లాడమని వేడుకుంటూ మాలో ఉన్న పెద్దల కొరకు ప్రార్థన చేస్తున్నాం. హాస్పిటల్లో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆపరేషన్లు అయి పోస్ట్ సర్జరీ తర్వాత ఉంటున్నట్టు వారు వారు ఎదుర్కొంటున్న కాంప్లికేషన్స్ అన్నింటిలో కూడా మీ సాన్నిధ్యం ఉంచండి. వారిని మీరు ధైర్యపరచండి, బలపరచమని అడుగుకుంటున్నాం ప్రభువా. సమయంలో సకల ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో మనము దేవుని మాటలు విందాం. నిన్న మనం కొన్ని మాటలు ఆలోచించాం. మోషే చేసినటువంటి కార్యాలు. మోషే కార్యాలు చేశాడు, చేయగలడు, చేశాడు, దేవుడు చేయించాడు. ఏ మనిషి అయినా కార్యాలు చేయగలడు. అవును, నువ్వు నేనైనా కార్యాలు చేయగలము. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడునని ఐదు విధాలైన సూచక్రియలు చెప్పబడ్డాయి. మనము బ్రతకడం లేదు, మనల్ని దేవుడు బ్రతికిస్తున్నాడు. మనం మాట్లాడడం లేదు, దేవుడు మనల్ని మాట్లాడిస్తున్నాడు. మనము చేయడం లేదు, మన చేత దేవుడు చేయిస్తున్నాడు. దేవుడు నమ్మదగిన వాడండి. God can do anything. మనకు సా సాధ్యమైన విషయాలే మనం చేయగలం, అసాధ్యమైన విషయాలు మనం చేయలేం. మనకు బోల్డ్ అసాధ్యమైన విషయాలు ఉన్నాయి, మనకు పరిమితులు ఉన్నాయి. కానీ దేవుడు అలా కాదు. God is not a limited God. Nothing is impossible to him. ఆయనకి ఏది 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 అసాధ్యం కాదు. నీళ్ళలో నడవడం మాత్రం, నీళ్ళ మీద నడవడం కాదు, నీళ్ళ పైన నడవడం, గాలిలో నడవడమే కాదు, మేఘాల మీద నడవడం కాదు, ఎక్కడైనా ఆయన నడవగలడు. ఆయన ఏదైనా చేయగలడు. ఇది నాలో వైరల్ అవుతున్నాడు ఒక పాట, ఏదైనా చేయగలవు, నువ్వు ఏమైనా చేయగలవు, నీకు సమస్తము సాధ్యమే అని భక్తుడు పాడాడు. నువ్వు ఏమైనా చేయగలవు. స్తోత్రం. నిజమే, ఆయన ఏమైనా చేయగలడు. He can do anything. ఏమైనా చేయగలడు, కానీ అలాగని అన్నీ చేయడు. తన వాక్య ప్రకారము, తన కొన్ని ప్రిన్సిపల్స్ ప్రకారం ఆయన మూవ్ అవుతున్నాడు.
విశ్వాసము లేకుండా ఏ వ్యక్తిని ఆయన నీతిమంతుడిగా తీర్చడం, అతన్ని బట్టి సంతోషించడం అనేది దాన్ని చేయలేడు. కొన్ని దేవుడు చేయలేని విషయాలు ఉన్నా కూడా ఉన్నాయి. దేవునికి అసాధ్యమైన కార్యం ఏదీ లేదు. కానీ అలాగని అన్నీ చేయడు, చేయగలిగినవే చేస్తాడు. చేయగలిగిన అంటే మనిషి చేయగలిగినవనే కాదు, మనిషి చేయగలిగిన వాటికన్నా అధికమైన వాటిని చేయగలడు. ఆయన లెక్కలేనని గొప్ప కార్యాలను చేస్తాడని దేవుని వాక్యంలో రాయబడింది. స్తోత్రం, హల్లెలూయా. మోషే జీవితంలో జరిగిన కార్యాలు, మోషే జీవితంలో దేవుడు అనుమతించిన కార్యాలు. ఒకటి, అతడు ప్రవీణుడయ్యాడు. ప్రవీణుడిగా చేశాడు దేవుడు. మోషేని ప్రవీణ్ అని పిలిచాడని కాదని అర్థం. ప్రవీణ్ అని పేరు పెట్టుకుంటారు చాలామంది. వాళ్ళు ప్రవీణులో కాదో మరి మనకు తెలియదు. వాడు ప్రవీణులైతే మంచిదే, ప్రవీణులు కాకపోతే పామరులైతే అది విచారకరమైన విషయం. అపోస్తల కార్యములో పద్దెనిమిదో అధ్యాయంలో లేఖనములో విద్వాంసుడును ప్రవీణుడు అని అపోలో గురించి చెప్పబడింది. అపోలోస్ అనే వ్యక్తి గురించి చెప్పబడింది. రెండోది, అతడు ప్రతీకారం చేశాడు. అతడు ప్రతీకారం చేశాడు. దే ఎలా ప్రతీకారం చేశాడు అంటే, ఐగుప్తీయుని చంపి తన సహోదరులను చూడడానికి వచ్చే, ఐగుప్తీయులను చూడడానికి కాదు, తన సహోదరులైనటి ఇశ్రాయేలు, తన ఒరిజినల్ తల్లి తరపున, తన పెంపుడు తల్లి తరపున కాదు, తను ఏ తల్లి పాలు తాగాడో ఆ ప ఆ తల్లి యొక్క ప్రజల తరపున న్యాయము చేయాలని ఐగుప్తుని చంపి, లేదా కొట్టి చంపి, గుద్ది చంపి, ఎలాగో చంపి ఇసుకలో కప్పివేసి ప్రతీకారం చేశాడు. ఐగుప్తులందరికీ వార్నింగ్ ఇచ్చినట్టు అవుతుంది, ఇక మీదట మా ఇశ్రాయేలు జోలికి వస్తే మేము ఊరుకోం. అలా ఇంతకుముందు ఏమైనా జరిగాయో లేదో మరి మనకు తెలియదు, మనం వాటిలోకి వెళ్ళడం లేదు. కానీ అతడు ప్రతీకారం చేశాడు. మూడోది, ప్రయత్నం చేశాడు. కలహించుకుంటున్న వారిని సహోదరులే, సహోదరుల మధ్యలో కలహం, శత్రువుల మధ్యలో కాదు కలహం, సహోదరునికి శత్రువుకి మధ్యలో కాదు, ఇద్దరు సహోదరుల మధ్యలో, ఇద్దరు ఇశ్రాయేలుల మధ్యలో ఉన్నటువంటి కలహం. ఆ కలహాన్ని ముగించాలని, అంతం చేయాలని, ఆ సమరాన్ని సమాధానంగా మార్చాలి, సమాధానపరచాలని ప్రయత్నం చేశాడు. దేవునికి మనకు ఉన్నటువంటి శత్రుత్వాన్ని తొలగించి సమాధానపరచాలని యేసు ప్రభు ప్రయత్నం చేశాడు. దేవునితో సమాధాన పడవలనని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నామని రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయంలో పౌలు అన్నాడు. దేవునితో సమాధాన పడండి, రికన్సైల్ విత్ గాడ్. ఎందుకంటే దేవునితో శత్రుత్వం, ఎందుకంటే సృష్టికర్తతో శత్రుత్వం వద్దు. మనిషితో శత్రుత్వం సాధించి మనం విజయం సాధించగలమేమో కానీ దేవునితో శత్రుత్వంలో ఉంటూ విజయం సాధించలేము. కనుక వదిలేసేయండి, లీవ్ ఆల్ these things, దేవునితో సమాధాన పడండి.
దేవునికి శత్రువులాగా ప్రవర్తించొద్దు, సమాధానంగా ఉండండి. Be have peace with God. యేసుక్రీస్తునందలి రక్తము ద్వారా ఆయనతో, దేవునితో మనము సమాధానము కలిగి ఉన్నామని రోమాపత్రిక ఐదో అధ్యాయంలో రాయబడింది. స్తోత్రం. అతడు ప్రయత్నం చేశాడు. నాలుగోదిగా అతడు ప్రవాసి అయ్యాడు, పరవాసి అయ్యాడు. తనకో దేశం ఉంది, దేవుడు తర్వాత ఏదో దేశం వాగ్దానం చేశాడు అతనికి, అతడు ప్రవాసి అయ్యాడు. నాలుగు ఐదో విషయము, అతడు ప్రభు కార్యాలు చేశాడు. ప్రభు కార్యాలు ఏం చేశాడు అంటే ముప్పై ఆరో వచనంలో, ఇతడు అంటే మోషే ఐగుప్తులోను, అనగా ఐగుప్తు దేశంలోను, ఐగుప్తు దేశాన్ని దాటి వచ్చిన తర్వాత ఎర్ర సముద్రంలోను, నలువది ఏండ్లు అరణ్యములోను, అరణ్య యాత్రలోను మహత్కార్యాలను సూచక్రియలను చేశాడు. అలా చేయబట్టి వారిని తోడుకొని వచ్చాడు. వారిని వారి సొంత స్వాస్థ్యము దగ్గరికి, వారి ఆత్మ సంబంధమైన స్వాస్థ్యము దగ్గరికి, శత్రువులున్న స్వాస్థ్యం దగ్గరికి, సృష్టికర్త చెప్పిన స్వాస్థ్యము దగ్గరికి తోడుకొని వచ్చాడు అని రాయబడింది. స్తోత్రం. ఇలా వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో ఆలోచించాం. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది కనుక ఈ దినము కొరకైన లేఖన భాగాన్ని మనం ఆలోచించుకుందాం. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, Book of Acts of Apostles seventh chapter verse twenty three.
నలభై ఏళ్ళు నిండా వచ్చినప్పుడు ఇశ్రాయేలీయులైన తన సహోదరులను చూడవలెనని బుద్ధి పుట్టెను.
మోషేకి మోషే యొక్క ఫార్టీయత్ బర్త్డే జరుపుకోబోయినప్పుడు, ముప్పై తొమ్మిది సంవత్సరాలు గడిచిపోయినప్పుడు ఏం జరిగింది? ఇస్రాయేలీలైన తన సహోదరులు, తన దేహ సంబంధమైన సహోదరులు, తనలాంటి వారు, మోషేకి సున్నతి అయిపోయింది. మూడు నెలలు తల్లి దగ్గర తండ్రి దగ్గర పెంచబడ్డాడు. అమ్రాము యోకెబేదు దగ్గర పెంచబ పెంచబడ్డాడు కాబట్టి సున్నతి అయిపోయింది. తనలాగా సున్నతి కలిగిన వారిని, దేవుని స్తోత్రం, సున్నతి లేని అన్యజనులను కాదు, సున్నతి కలిగిన తన సహోదరులను చూడాలనే ఒక ఆలోచన, ఒక బుద్ధి పుట్టింది. ఆ బుద్ధి దేవుడు పుట్టించాడు. దేవుని స్తోత్రం. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నేను చదువుతున్నాను. బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలోంచి, టీపీటీ the passion translation నుంచి చదువుతాను. తర్వాత మనతో పాటు దైవజనులు స్టూడియోలో ఉన్నారు పాస్టర్ డి విజయరత్నం గారు. వారు గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ సహవాసానికి కోఆర్డినేటర్గా ఉంటూ సేవలో చక్కగా సహకరిస్తున్నారు. వారు మనకు ఆ వాక్య భాగాన్ని మన వాడుక భాషలో చదివి వినిపిస్తారు. ఇరవై మూడో వచనం, when Moses turn forty, నలభై నిండినప్పుడు, నిండ వచ్చినప్పుడు కాదు, నిండినప్పుడు, his heart was stirred for his people the Israelites. తన హృదయము ఆ ప్రజల కోసం కదిలింది, రేపబడింది అని రాయబడింది. సరే, దేవుని స్తోత్రం. చదువుకుందాం వాడుక భాష.
మోషేకు నలభై సంవత్సరాలు రాగానే అతడు తన తోటి ఇశ్రాయేలు ప్రజలని కలుసుకున్నాడు.
స్తోత్రం. బుద్ధి పుట్టిందనే మాట ఇక్కడ వాడుక భాషలో లేదు. కలుసుకున్నాడు. బుద్ధి పుట్టింది కాబట్టి తాను సిద్ధపడ్డాడు, దాని దాని విధంగా వచ్చాడు, కలిశాడు. అందులో ఆ తర్జుమా తప్పని నేను అనలేదు. ఏడవ అధ్యాయము ఇరవై మూడో వచనం మనం చదువుకున్నాం. But when he had attained the age of forty years, it came into his heart to interest himself in his brothers the sons of Israel. ఇశ్రాయేలు కుమారులైన తన సహోదరుల మీద ఏదో తెలియని ఆసక్తి పుట్టించింది, పుట్టింది, ఆసక్తి పుట్టింది. He got some interest. ఇంతకుముందు అంతఃపురము, రాజు, లేకపోతే తల్లి, లేకపోతే తన తాతయ్య, వీళ్ళ మీద మాత్రమే మనసుంది. ఇప్పుడు సడన్గా తన సొంత తల్లిని తను మర్చిపోయి ఉంటాడు, మిర్యాముని మర్చిపోయి ఉంటాడు, అహరోన్ని మర్చిపోయి ఉంటాడు. ఏదేమైనప్పటికీ తన సహోదరుల మీద అతనికి ఏదో ఆసక్తి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ చూడండి, దేవుడు పుట్టించిన బుద్ధి. దేవుడు బుద్ధి పుట్టిస్తాడా? ఎస్, ఖచ్చితంగా బుద్ధి పుట్టిస్తాడు. దేవుడు బుద్ధి పుట్టిస్తాడు అంటే దాని అర్థం సాతానుడు దుర్బుద్ధి పుట్టిస్తాడు. పుట్టించడా? బుద్ధి ఉంది, లేదా సద్బుద్ధి ఉంది, దుర్బుద్ధి ఉంది. ఇక్కడ సద్బుద్ధి కలిగింది, సుబుద్ధి కలిగింది. సుబుద్ధి కలిగిన వాడుగా మారాడు. ఫార్టీ ఇయర్స్ వచ్చాయి కాబట్టి సుబుద్ధి కలిగిందని కాదు దాని అర్థం. తన టీనేజ్ వచ్చిన దగ్గర నుంచి థర్టీ నైన్ ఇయర్స్ తను పిచ్చి పిచ్చిగా విచ్చలవిడిగా రాజభోగాలు అనుభవించాడు కాబట్టి తర్వాత బుద్ధి వచ్చిందని కాదు. ఎవరో సిద్ధార్థునికి అనగా గౌతమ బుద్ధునికి ఏదో బుద్ధి వచ్చినట్లుగా, ఏదో ఎన్లైట్ అయినట్టుగా, ఎన్లైట్మెంట్ అయినట్టుగా, జ్ఞానోదయం అయినట్టుగా అతనికి జ్ఞానోదయం వచ్చిందని కాదు ఇక్కడ రాయబడింది. దాని ముందే రాయబడిన మాట, ఐగుప్తు యొక్క సకల విద్యలందు ఆయన ప్రవీణుడయ్యాడు, తన మాటల్లో కార్యాల్లో నేర్పరిగా మారాడు అని రాయబడింది. అభ్యసించి, విద్యలను అభ్యసించి, విద్యాభ్యాసము చేసి, ఊరికే రాలేదు ఆయన రంగంలోకి, చదువుకున్నాడు. చదువుకున్నాడు కాబట్టి రంగంలోకి వచ్చాడని కాదు దాని అర్థం. చదువుకున్నోళ్లే రంగంలో ఉంటారు, సేవలో ఉంటారని చెప్పుకోవడానికి చదువు లేని వాళ్ళు కూడా సేవలో ఉన్నారు, ఉండకూడదని కాదు. చదువు ముఖ్యం కాదు. మహోన్నతుని విద్య, అంగలార్పు విద్య, ఆత్మ సంబంధమైన విద్య కావాలి. కానీ మనం చదివేటటువంటి ఫిజిక్స్, సైన్సు, ఫిలాసఫీ, ఫిజియాలజీ ఇవి కాదు మనకు కావాల్సింది. కెమిస్ట్రీలు, బాటనీలు, జువాలజీలు, కంప్యూటర్స్ ఇవన్నీ మనకు కాదు. ఇవన్నీ కావాలి. కానీ అదే సమయంలో ఎన్ని విద్యలు ఉన్నాయో ఆ విద్యలన్నింటిలో తాను అనుభవం గడించాడు. మోషే అజ్ఞాని అని చెప్పడానికి వీల్లేదు. వయసును బట్టి వచ్చిన జ్ఞానం కాదు అది, విద్యను బట్టి వచ్చిన జ్ఞానము. కానీ అదే సమయంలో దేవుడిచ్చిన జ్ఞానం కూడా.
స్తోత్రం. తల్లి యొక్క పెంపకము వలన వచ్చినటువంటి బుద్ధి, స్వతహాగా వచ్చిన బుద్ధి, సృష్టికర్త నుంచి వచ్చిన బుద్ధి, పరిస్థితులను బట్టి ఇలా లేవా బుద్ధులు రకరకాలుగా లేవా? ఇక్కడ రాయబడిన మాటలు ఏంటంటే, అతనికి బుద్ధి వచ్చెను. లూకాసువార్త పదిహేను వచ్చారు, తప్పిపోయిన కుమారుడికి బుద్ధి వచ్చినట్లుగా బుద్ధి వచ్చిందని కాదు అర్థం. ఆయన పాఠాలు నేర్చుకున్నాడు, బుద్ధి వచ్చింది. అతనికి గుణపాఠం నేర్చుకున్నాడు, అందుకనే బుద్ధి వచ్చింది. ఇక్కడ మనం ఆలోచిస్తున్న మాట దేవుడు పుట్టించిన బుద్ధి. దేవుడు పుట్టి బుద్ధి పుట్టించాడు అనడానికి నాలుగు ఉదాహరణలు మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. అక్కడక్కడ కొంతమందిని కలిసినప్పుడు, అమ్మా ప్రభు నమ్ముకోవచ్చు కదా అంటే, ఆయన బుద్ధి పుట్టించాలి సార్ అని అంటారు. చేసేవన్నీ వాళ్ళు చేస్తారు. అమ్మ ప్రతిదానికి దేవుడు మీకు బుద్ధి పుట్టిస్తాడా? ఈరోజు అన్నం వండేవా? వండాను. దేవుడు బుద్ధి పుట్టిస్తే వండేవా ఏంటి? అది వేరండి, ఇది వేరండి. మనము దేవుడు బుద్ధి పుట్టించాడు అన్న అనుభవం కలగపోయినప్పటికీ కొన్ని అది అవసరత కాబట్టి అన్నం వండుకుంటున్నాం. దేవుడు బుద్ధి పుట్టిస్తేనే మంచినీళ్ళు తాగుతాను, దేవుడు బుద్ధి పుట్టిస్తేనే గాలి పీలుస్తాను, దేవుడు నాకు చెప్తేనే గాలి పీలుస్తాను. ఎవరు మూర్ఖంగా ఎవరు మాట్లాడరు. అంటే దేవుడు అన్నీ చెప్పడు. నాసికా రంధ్రాలు ఇచ్చాడు, బయట గాలిని ఇచ్చాడు. దేవా గాలి పీల్చమంటావా వద్దా అని ప్రార్థన చేస్తూ కూర్చున్నాం. అది ఎంత అవివేకం. ప్రభువా నాకు దాహం వేస్తుంది, నీళ్లు తాగమంటావా వద్దా అని అడగాల్సిన అవసరం లేదు. అది తెలివి తక్కువతనం. ప్రభు ఆకలేస్తుంది, అన్నం తినమంటావా వద్దా అని అనడం అవివేకం. నీకు శరీరాన్ని ఇచ్చాడు, శరీరంలో కొన్ని కోరికలు ఆశలు ఉన్నాయి. ఆశలు నెరవేర్చుకోవడానికి, అవసరతలు తీర్చుకోవడానికి కావలసిన వనరులు కూడా ఆయన సమకూర్చాడు. ఆహారం పెట్టింది ఎవరు? నీకు శరీరం పెట్టినవాడు, నీకు ఆకలిని పుట్టించినవాడు, ఆహారం పెట్టినవాడు దేవుడే అనే సంగతిని మనం మర్చిపోతున్నాం. దేవుడు పుట్టించిన బుద్ధిని గురించినట్టు కొన్ని ఉదాహరణలు. ఇరవై మూడో వచనంలో తన సహోదరులు చూడాలి అనే బుద్ధి, దేహ సంబంధమైన తన సహోదరులు చూడాలనే బుద్ధి. వాళ్ళని చూడాలంటే వాళ్ళని చూసి వాళ్ళ హైట్ ఎంత, వెయిట్ ఎంత, వాళ్ళు ఏ రంగులో ఉన్నారని కాదు, వాళ్ళ యొక్క దురవస్థను చూడాలని, వాళ్ళ యొక్క నిర్భాగ్య పరిస్థితిని చూడాలని, వాళ్ళ అయోమయ పరిస్థితిని చూడాలని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది ఏడవ అధ్యాయము నాలుగో వచనం.
అప్పుడు అతడు కల్దీయుల దేశం విడిపోయి విడిచిపోయి హారానులో కాపురముండెను. అతని తండ్రి చనిపోయిన తరువాత అక్కడ నుండి మీరిప్పుడు కాపురమున్న ఈ దేశమందు నివసించడానికి దేవుడు అతన్ని తీసుకుని వచ్చెను.
దేవుడు చెప్పిన చోటికి రావాలి, దేవుడు చూపించిన చోటుకు రావాలి, దేవుడు నిర్ణయించిన స్థలానికి రావాలి. అపొస్తలుల కార్యములు పదిహేడో అధ్యాయంలో మన నివాస స్థలము యొక్క పొలిమేరలు ఆయన నిర్ణయించాడు. బాబు నువ్వు నివసించాల్సింది ఊరిలో కాదు, ఊరును వదిలిపెట్టి వేరొక ఊరికి, కొత్త ఊరికి రావాలని దేవుడు అబ్రహాముకు కొత్త ఊరును చూపించాడు. స్తోత్రం. దేవుడు చెప్పిన చోటికి రావడానికి కావలసిన బుద్ధి.
ఒకటి, దేవుని బిడ్డలను చూడాలి, దేహ సంబంధమైన సహోదరులను చూడాలనే బుద్ధి ఎవరికి వచ్చింది? మోషేకు వచ్చింది. రెండోది, దేవుడు చెప్పిన చోటికి రావాలి అనేటువంటి బుద్ధి. లేదు అండి, నేను నా ఊర్లోనే ఉంటాను, నేను దేవుడు చెప్పిన చోటికి రాను అంటే దానికి పర్యవసానంగా అబ్రహాం ఏదో అనుభవించిండేవాడు. దాన్ని దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవడం లేదు. స్తోత్రం. దేవుడు చెప్పిన చోటుకు రావడం, రావాలనే బుద్ధి అబ్రహాముకు దేవుడు కలిగించాడు. ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
మరియు అతడు సున్నతి విషయమై నిబంధన అతని అను అనుగ్రహించెను. అతడు ఇస్సాకును కని ఆ నిబంధన చొప్పున ఎనిమిదవ దినమందు అతనికి సున్నతి చేసెను. ఇస్సాకు యాకోబును, యాకోబు పన్నెండు గోత్రకర్తలకు కని వారికి సున్నతి చేసిరి.
కన్నారు సున్నతి చేశారు, కన్నారు సున్నతి చేశారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు. అబ్రహాము ఇస్సాకుకు సున్నతి చేశాడు, ఇస్సాకు తన కుమారులు ఇద్దరికి సున్నతి చేశాడు. ఇప్పుడు యాకోబు తన పన్నెండు మంది కుమారులకు సున్నతి చేశాడు అని రాయబడింది. దేవుడు చెప్పినటువంటి కార్యాన్ని చేశారు వీళ్ళు. అబ్రహామైనా, ఇస్సాకైనా, యాకోబైనా. వీళ్ళు మాత్రమే కాదు, ఇంకా చాలామంది కూడా దేవుడు చెప్పినవి చేశారు. దేవుడు చెప్పినవి చేయాలి, అది సున్నతైనా మరి ఏదైనా కానీ చెయ్యాలి అనేటువంటి బుద్ధిని దేవుడు ఈ పితరులకి, గోత్రకర్తలకి పుట్టించాడని అర్థం చేసుకోవాలి. నాలుగో విషయం, అపోస్తల కార్యములు ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం.
ఐగుప్తులో ధాన్యము కలదని యాకోబు విని మన పితరులు పితరులను అక్కడికి మొదటిసారిగా పంపెను.
మొదటిసారి పంపాడు, పదమూడవ వచనంలో రెండోసారి పంపాడు అని రాయబడింది. మళ్ళీ మూడోసారి పంపాల్సిన అవసరం లేదు లేండి, దాంట్లోకి వెళ్ళడం లేదు. అంటే తన కుమారులను పంపడానికి కావలసిన బుద్ధి, అనగా ధాన్యము తెచ్చుకొని తమ దేహాన్ని నిలబెట్టుకోవాలి, శేషించుకోవాలి, శేషింపజేసుకోవాలి, శుష్కింపజేసుకోకూడదు, సొమ్మసిల్లిపోయేలా చేసుకోకూడదు అనేటువంటి జ్ఞానం. ఐగుప్తులో ధాన్యము కలదని తెలిసి ఊరుకోలేదు ఆయన. వాళ్ళందరూ యాకోబు కుమారులు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటే యాకోబు మాత్రం యోసేపు దగ్గరికి, ఐగుప్తు దే దేశానికి, ఫరో దగ్గరికి తన కుమారులు పంపించాడు. కుమారులను పరిచర్యకి పంపించాలనే బుద్ధి మనకు రావాలి. వాళ్ళు ఎంతసేపటికి ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను, కలెక్టర్లు గాను, లాయర్లు గాను ఇలా కాదు. ఓకే, అది మంచిదే, తప్పేం లేదు. కానీ పరిచర్యకు పంపాలనే బుద్ధి ఎంతమందికి ఉంటుంది? స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు ముగిస్తున్నాను. దేహ సంబంధమైన సహోదరులను చూడాలని అబ్రహాము బుద్ధి, దేవుడు చెప్పిన చోటికి రావాలి అనేటువంటి అబ్రహాము బుద్ధి, దేహ సంబంధమైన తన సహోదరులను చూడాలి అనేటువంటి మోషే బుద్ధి, తర్వాత దేవుడు చెప్పినట్టు సున్నతి చేయాలని అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల యొక్క బుద్ధి, ధాన్యము కొరకు కుమారులను పంపేటువంటి యాకోబు యొక్క బుద్ధి. దేవుడు మనకు సుబుద్ధిని దయచేయాలని కోరుకుంటూ మనం ముందుకు సాగుదాం. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.